అసలు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీసుకోవాలి, ఆది బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేటట్టు ఏ విధంగా కొలుచుకోవాలి. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా మనం కొలుచుకున్నాం కదా, సేమ్ అదే బ్యాక్ పార్ట్ అనేది ముందు ఆది బ్లౌజ్లో క్రాస్ కటింగ్గా లేకపోతే స్ట్రైట్ కటింగ్ అనేది ఒకసారి చెక్ చేసుకొని, క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా బ్యాక్ పార్ట్ అనేది వేసేసుకొని ఒక మార్కింగ్ అనేది బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అసలు నెక్ ఎలా తీసుకోవాలి, ఆది బ్లౌజ్లో ఉన్నట్టు నెక్ అనేది మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ ఎక్కువ తక్కువ కాకుండా పర్ఫెక్ట్గా ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఎలా కొలుచుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇలా రెండించులు బ్యాక్ పార్ట్ని మడిచేసి ఇలా మనం నీట్గా ఒక స్కేల్తో పై వైపుకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్ అనేది పై దాకా వస్తుంది కాబట్టి, అలాగే మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కూడా ఇచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, ఉక్సులు పట్టి వైపు నుంచి కొలుచుకోవాలి. ఈ షోల్డర్ కుట్ అనేది ఈ రెండో లైన్ మీద పెట్టేసుకోండి. చూడండి, కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను బ్లౌజ్ని ఏ విధంగా తిప్పుతున్నానో ఒకసారి చూడండి. ఇలా గనక మనం బ్లౌజ్ని ఆ ఉక్సులు పట్టి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా అలాగే అయినా డైరెక్ట్గా అయినా గీసుకోవచ్చు మనం ఫ్రంట్ నెక్ను బట్టి. ఇదిగోండి, నేనైతే కరువు స్కేల్తో గీసుకోండి, మీకు ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఈ వీడియో నచ్చిందా? ఒక చిన్న చిన్న టిప్స్ తెలిస్తే చాలు, మనం బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా కుట్టుకోగలుగుతాం.